ఒకప్పుడు వ్యవస్థలు కనీసం ధర్మంగా పనిచేస్తున్నాము అనే ఫీల్ కలిగించడం కోసమైనా కొన్ని ప్రయత్నాలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు పూర్తిగా బరి తెగించేసి అధికారంలో ఉన్న వాళ్ళను ప్రసన్నం చేసుకుంటే చాలు, ఇక మనం అధికార పార్టీ కంప్లీట్గా కార్యకర్తలాగా వ్యవహరిస్తే చాలు అని చెప్పే ఆ స్థాయికి చేరు చేరు ఆ స్థాయికి చేరుకున్నాయి. మరి ఇది ఇది ఏ స్థాయికి వెళ్తుందో, ఎలాంటి దారుణమైన సమాజాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకురాబోతుందో, ఎంత దారుణంగా విచ్ఛిన్నం కాబోతున్నాయో ఒక్కోసారి తలుచుకుంటే భయం వేస్తుంది, బాధేస్తుంది. నిజంగానే కనీసం మనం బాగా పనిచేస్తున్నామని జనాల్లో ఒక ఫీల్ కలిగించడం కోసమైనా పనిచేసేవాళ్ళు. ఇప్పుడు అట్లాంటివి ఏం లేవు. అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేసినా రైటు, అధికారంలో లేని వాళ్ళు ఏమి చేయకుండా వాళ్ళే చేసినారని చెప్పి చివరికి రాజకీయ నాయకులకు మించి మరి వ్యవస్థల పనితీరు ఉంటూ ఉంది. చాలా దారుణం, దుర్మార్గం దుర్మార్గం అండి బాబు. తాజాగా దర్శిలో కూడా ప్రకాశం జిల్లా అటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. తీవ్ర ఉద్రిక్త వాతావరణం ఉంది. అండ్ కారణం ఏంటి అంటే దర్శి ఎమ్మెల్యేగా ఉన్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీద ఫ్యూ డేస్ బ్యాక్ ఆయన కారు మీద టీడీపీ కార్యకర్తలు అటాక్ చేస్తే, వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే అంజిరెడ్డి అనే వ్యక్తితో పాటు మరికొందరి మీద పోలీసులు దాడి చేసిన వాళ్ళ మీద ఒక కేసు పెట్టలేదట, అడ్డుకున్న వాళ్ళ మీద ఏకంగా త్రీ జీరో సెవెన్ కింద కేసులు పెట్టారట. ఆ పోలీస్ స్టేషన్లో తీవ్రంగా హింసిస్తున్నారు అని ఆ ఎస్ఐగా ఉన్నటువంటి మురళి అనే అతను చాలా దర్శి పోలీస్ స్టేషన్ని తెలుగుదేశం పార్టీ పోలీస్ స్టేషన్గా మార్చేశారు అని చెప్పి ఎమ్మెల్యే గారు తీవ్రమైన వ్యాఖ్య చేశారు కూడా. అదేదో సినిమాలో ఇట్లా అంటే గబ్బర్ సింగ్ పోలీస్ స్టేషన్ అయిపోతుంది, అట్లా ఈయన కూడా దర్శి పోలీస్ స్టేషన్ ఇలా అని మరేమన్నా తెలుగుదేశం పోలీస్ స్టేషన్గా మార్చేశారేమో తెలియదు. ఎమ్మెల్యే అయితే అదే కామెంటే చేశారు. ఆ ఎస్ఐ మురళి తెలుగుదేశం పోలీస్ స్టేషన్గా మార్చేశారు, చాలా అన్యాయంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, దాడి చేసిన వాళ్ళ మీద కేసులు, అడ్డుకున్న వాళ్ళ మీద త్రీ జీరో సెవెన్ కేసులు పెట్టి తీవ్రంగా హింసిస్తున్నాడు అని. ఈ క్రమంలో పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేయాలి అని చెప్పి ఎమ్మెల్యే నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో పోలీసులు ఎమ్మెల్యే ఇంటికి చేరుకుని హౌస్ అరెస్ట్ చేసి మీరు ధర్నా చేయడానికి అనుమతి లేదు అని చెప్పి ఆయనను హౌస్ అరెస్ట్ చేశారు. కానీ ఎమ్మెల్యే మాత్రం నేను శాంతియుతంగా నిరసన చేస్తానంటే ఎందుకు అడ్డుకుంటున్నారు, నేను ఆ ఎస్ఐ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డీజీపీని కలుస్తా, ఒక ఎమ్మెల్యేగా నాకు కనీస గౌరవం కూడా ఇవ్వట్లేదు, సో నాకు సంబంధ ఎమ్మెల్యేగా నాకున్నటువంటి హక్కులను మీరు కాలరాస్తున్నారు, దీని మీద స్పీకర్ కూడా ఫిర్యాదు చేస్తాను అని చెప్పి అయితే ఎమ్మెల్యే అంటున్నారు. స్పీకర్ ఎక్కడ, డీజీపీ ఎక్కడ, వ్యవస్థలు ఎక్కడ? ఏ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తున్నది? స్పీకర్ స్పీకర్ లాగా ఉంటున్నారా?
ఇంతకుముందు స్పీకర్ కూడా అదే ప్రవర్తన చేశారులేండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న స్పీకర్ ప్రవర్తన కూడా అంతే, అంతకుముందు ఉన్న టీడీపీ గవర్నమెంట్లో ఉన్న స్పీకర్ ప్రవర్తన కూడా అంతే. అంతో ఎంతో అయినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రవ్వంతనే ఏమైనా కనిపించేదేమో. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న స్పీకర్ దారుణంగా ప్రవర్తించారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న స్పీకర్ ప్రవర్తన దారుణమే, ఇప్పుడున్న స్పీకర్ ప్రవర్తన దారుణమే. ఎక్కడ వాళ్ళు వాళ్ళు స్పీకర్లుగా ప్రవర్తిస్తున్నారు? యాడ ఎక్కడండి బాబు వ్యవస్థలు, అన్ని వ్యవస్థలు అదే. ఈ కనీస ధర్మంగా అయినా మనం పనిచేస్తున్నాం అని చెప్పి ఆ ఫీల్ జనాల్లో కలిగించే ప్రయత్నం కూడా వీళ్ళు చేయట్లేదు. దారుణమయ్యా నిజంగా.